హాయ్ అండి, welcome to my channel yuvasunny vlogs. ఈరోజు వీడియోలో నేను మీకు చాలా ఈజీగా సింపుల్గా పొట్లకాయ పెరుగు రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే దీనికి కాంబినేషన్గా చికెన్ డీప్ ఫ్రై అండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో సన్నీ నిమ్మకాయ అంతా తినేస్తాడండి. ఆ క్లిప్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, చాలా ఫన్నీగా ఉంటాయి. ఈ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందామండి. పెరుగు, పొట్లకాయ, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు, 2 స్పూన్లు జీలకర్ర, 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 20 పచ్చిమిరపకాయలు. ఇవి కావాల్సిన పదార్థాలండి. తయారీ విధానం చూద్దాం. పొట్లకాయని పైనున్న పొట్టంతా తీసేసుకొని ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవడానికని కళాయిలో వేసానండి, కొంచెం ఆయిల్ వేసి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా పొట్లకాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకొని చేతులతో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసేయాలి. పొట్లకాయ తినడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ పొట్లకాయ వేసవి కాలంలో తీసుకోవడం వల్ల శరీరాన్ని చల్లబరుస్తుందండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ నీరంతా ఇందులోంచి వచ్చేసేయాలండి. ఆ పసర వాసన అదంతా పోతుంది. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకొని దీన్ని అంతా కడుక్కోవాలి. రెండోసారి కూడా కడుక్కోవాలండి. రెండోసారి ఇంకా ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, నీళ్లు పోసుకొని ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది.
2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత కొంచెం నీళ్లు పోసి ఉప్పు వేసుకొని దీన్ని ఉడకపెట్టుకోవాలండి. ఉప్పు వేసి నీళ్లు పోసాం కదండి, స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకొని ఉడికిందా లేదా అని ఒకసారి కొంచెం తీసి పట్టుకుని చూడండి. నొక్కితే అది మెత్తగా ఉండాలి, లేకపోతే మళ్ళీ కొంతసేపు ఉడికించుకోండి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది ఇంకా ఉడకలేదు, కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూద్దామండి. ఇదిగోండి పట్టుకొని చూపిస్తున్నాను, చూసారా, ఉడికిపోయింది. ఇది మెత్తగా అయింది కదా పట్టుకుని నొక్కుతుంటే, ఇంకా ఉడికిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అవి ఉడికిపోయిన తర్వాత కూడా అందులో నీళ్లు ఉంటాయి కనుక నీళ్ళని వార్చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వార్చుకున్న తర్వాత కొంచెం పొట్లకాయలు డ్రై అవ్వాలండి. అందుకని ఒకసారి పొయ్యి మీద పెట్టి కొంతసేపు ఇలా తిప్పుతుంటే కొంచెం డ్రై అవుతాయి. ఇదిగోండి మొత్తం డ్రై అయిపోయింది చూసారా, వాటర్ అనేది లేదు పొట్లకాయల్లో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కొంచెం నూనె వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా రోట్లో పచ్చిమిరపకాయలు వేసుకొని నూరుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పచ్చిమిరపకాయలను వేసుకొని నూరుకోవాలి. ఇలాగ మెత్తగా రుబ్బుకోవాలండి పచ్చిమిరపకాయలని పేస్ట్ లాగా. పొట్లకాయలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరచడానికి కూడా ఉపయోగపడుతుందండి. అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. పొట్లకాయల్లో పొటాషియం ఎక్కువ ఉండడం వలన గుండెకి సంబంధించి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి.
మెత్తగా నూరకూడదండి, కొంచెం కచ్చాపిచ్చాగా ఉండేలాగా నూరుకోవాలి. ఇలాంటి పచ్చళ్ళు రోట్లో నూరుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు వీలైతే ట్రై చేయండి. ఒకవేళ మీకు వీలు కాకపోతే మాత్రం మిక్సీలో వేసుకోండి. ఈ పొట్లకాయలు నూరుకోవడం అయిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం మనం ఇందాక నానపెట్టుకున్నాం కదా చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర, ఉప్పు వేసుకొని నూరుకుందాము. ఇప్పుడు ఈ చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర కూడా బాగా నూరుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక నూరు పెట్టుకున్నాం కదండి పొట్లకాయల్ని, ఇందులో కలిపేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఇంతేనండి, నూరుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పెరుగు ఎలా యాడ్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఎంతో రుచికరంగా ఉండే పొట్లకాయ పచ్చడిని చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇలాగ ఎప్పటికప్పుడు రోట్లో నూరుకొని వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి, మంచి రుచిగా ఉంటుంది. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చడి తయారు చేసుకోండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఇందాక పక్కన తీసి పెట్టుకున్నాం కదండి పచ్చడిని, అదొక గిన్నెలో వేసుకొని ఇప్పుడు కావాల్సినంత పెరుగుని యాడ్ చేసుకోవాలి ఇందులోకి. మొత్తం కలిసేలాగా కలుపుకొని తాలింపు వేసేసుకోవడమే.
తాలింపులో కొంచెం పసుపు కూడా వేసుకుంటే మంచి రంగు వస్తుందండి పచ్చడికి. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని పచ్చడిలో వేసేసుకొని కలుపుకుందాము. ఇలా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఈ పచ్చడిలోకి కాంబినేషన్గా నేను చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి ఇంతకు ముందే. ఇప్పుడు ఈ చికెన్ని మొత్తం ఫ్రై చేసేసుకుంటాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం డీప్ ఫ్రై అయ్యేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై అయిపోయింది, ఇంకా తీసేసుకుంటున్నాను విడిగా ప్లేట్లోకి.
చాలా బాగుంది. ఈ పొట్లకాయ పచ్చళ్ళలోకి ఈ చికెను ఫ్రై సూపర్గా ఉంది. సూపర్గా ఉందండి. జాయింట్లోని జ్యూసీనెస్, నిమ్మకాయలో పులుపు, ఉల్లిపాయలో ఘాటు, ఎండుమిరపకాయలోని మంట మొత్తం కలుపుకొని తింటే సూపర్గా ఉంది.
సన్నీ ఏం చేస్తున్నావు? నిమ్మకాయ తింటున్నావా? బాగుందా? బాగుంది. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye.